నమస్కారం ఆర్టిఐ నైన్ న్యూస్ కి స్వాగతం సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గ్రామం మల్కాపురం చుట్టూ ప్రక్కల గ్రామాల ప్రజలు ఆదివారం రోజున మద్యం మాంసం తీసుకోమని ముందు సేవించమని ప్రమాణం చేశారు నమస్కరిస్తా దయచేసి ఆదివారం ఆచరించండి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం మన దేహంలో ఉన్న తేజస్సును నిలబెట్టుకుందామండి దయచేసి పెద్దలారా మహాత్ముల ఆదివారం వదిలించండి దయచేసి మీ పాదాలు నమస్కరిస్తున్నాను వారములో మొదటి వారము ఆదివారము ఆ రోజున ఆ రోజున మేమంతా కూడా మేమంతా కూడా మధురోసాలని మధుమాసాలని మత్తు పదార్థాలని మత్తు పదార్థాలని విసర్జిస్తున్నామని విసర్జిస్తున్నామని మహాభారత మహాభారత ప్రవచనము ద్వారా ప్రవచనము ద్వారా మేము ప్రమాణం చేస్తూ ఉన్నాము దీనికి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా అందరికీ ఉంటుంది జై శ్రీరామ్ జై శ్రీరామ్ దయచేసి పాటించండి తల్లులారా తల్లులారా మన తేజస్సును మనమే కాపాడుకోవాలి ఎవరు వచ్చి కాపాడు మన ఇల్లు మనమేలా ఎలా కాపాడుకుంటున్నామో మన దేహాన్ని మనం అలా కాపాడుకోవాలి ఒక్క వారం కలిసి చూడండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్